రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు విద్యారంగాన్ని పూర్తిగా విస్మరిస్తున్నాయని USFI విద్యార్థి నాయకులు అన్నారు. విద్యార్థుల కంటే కాంట్రాక్టర్ల మీద ఈ ప్రభుత్వాలకు ప్రేమ ఎక్కువగా ఉందని మండిపడ్డారు. ఫీజు బకాయిలు విడుదల చేయకపోతే ప్రజాభవన్ను ముట్టడిస్తామని హెచ్చరించారు. పెండింగ్ స్కాలర్షిప్ల్ని విడుదల చేయాలని డిమాండ్ చేశారు.
ఆవిష్కరణ చేసిన తర్వాత అందరం ఇట్లా సెల్యూట్ పెట్టకూడదు. నేను చెప్తాం, సెల్యూట్ అన్నప్పుడు ఇట్లా అనాలి. తర్వాత క్లాప్స్ ఎవరు కాళ్ళు చప్పట్లు కానీ అట్లాంటివి ఏవి కొట్టకూడదు, ఓకేనా? సెల్యూట్ అన్నప్పుడు ఈ సెల్యూట్ పెట్టకుండా ఈ సెల్యూట్ పెట్టి
చప్పట్లు ఎవరు కొట్టద్దు.
చప్పట్లు కొట్టద్దు.
వర్ధిల్లాలి స్వాతంత్ర ప్రజాస్వామ్య సోషలిజం. సాధిద్దాం భగత్ సింగ్ ఆశయాలను, సాధిద్దాం భగత్ సింగ్ ఆశయాలను, సాధిద్దాం అమరవీరుల ఆశయాలను, సాధిద్దాం. చదువుతూ పోరాడు, చదువుతూ పోరాడు. ఇండిపెండెంట్ డెమోక్రసీ సోషలిజం జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్. భగత్ సింగ్
పోరాడు, చదువుతూ పోరాడు, చదువుతూ పోరాడు, చదువుతూ పోరాడు, USFI జిందాబాద్, జిందాబాద్,
చదువుకై పోరాడు, చదువుకై పోరాడు, చదువుకై పోరాడు, చదువుకై పోరాడు. జిందాబాద్, జిందాబాద్.
USFI జిందాబాద్, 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 జిందాబాద్.
ఏం అడగరు.
పోరాడదాం పెండింగ్ ఉన్న స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ విడుదల చేసేంత వరకు. పోరాడదాం పెండింగ్ ఉన్న స్కాలర్షిప్ Fee Reimbursement విడుదల చేసేంత వరకు. అమలు చేయాలి ప్రభుత్వ డిగ్రీ కళాశాల మధ్యాహ్న భోజనాన్ని. అమలు చేయాలి ప్రభుత్వ జూనియర్ డిగ్రీ కళాశాల మధ్యాహ్న భోజనాన్ని. చట్ట నిర్భయ చట్టాన్ని కఠినంగా.
మొట్టమొదటిగా లక్షపేట పట్టణంలో ఈరోజు USFI ఆధ్వర్యంలో మనం పెట్టుకోవడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి కర్తవ్యాలు, భవిష్యత్తులో మనం తీసుకున్నటువంటి కర్తవ్యాలు వచ్చేసి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ప్రభుత్వ యూనివర్సిటీని ఏర్పాటు చేయాలని చెప్పేసి USFIగా బలంగా కంకణం కట్టుకున్నాడని చెప్పేసి విద్యార్థులారా మీ అందరికీ తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా మంచిర్యాల జిల్లాలో సింగరేణి ప్రభావం ఎక్కువ ఉండడం వల్ల జేఎన్టీ యూనివర్సిటీని ఇంజనీరింగ్ కళాశాలను ఏర్పాటు చేయాలని చెప్పేసి మంచిర్యాల జిల్లాగా మనం USFI భవిష్యత్తులో ఉద్యమం చేయబోతున్నాం. అదేవిధంగా మహిళలకు రక్షణ కల్పించాలని చెప్పేసి, ఎందుకంటే మనకు ఉన్నటువంటి సిచ్యువేషన్లలో ఈరోజు మహిళలకు రక్షణ లేకపోవడం వల్ల USFI ఆధ్వర్యంలో మన భవిష్యత్ పోరాటం మొత్తం మహిళలకు సంబంధించినటువంటి పోరాటమే చేస్తున్నాం. కాబట్టి భవిష్యత్తులో ఆ రకంగా ఉద్యమం రాష్ట్ర వ్యాప్తంగా లేవు. మనం చూస్తున్నాం వాటర్ సౌకర్యం కావచ్చు, మరుగుదొడ్లు కావచ్చు, అనేకమైనటువంటి ఇబ్బందులు. ఎందుకంటే ఈరోజు మనందరం చదువుకున్నటువంటి విద్యార్థుల మీద ఈరోజు కనీసమైనటువంటి వసతులు లేకపోవడం అనేది జరుగుతుంది. అదేవిధంగా కార్పొరేట్ విద్యా సంస్థలలో అనేకమైనటువంటి దోపిడీ, ఈరోజు పుస్తకాలు కావచ్చు, అనేకమైనటువంటి దోపిడీ జరుగుతుంది. కాబట్టి భవిష్యత్తులో మనం USFI ఆధ్వర్యంలో ఎవరికైనా విద్యార్థులకు ఫీజు సంబంధించినటువంటి ఒక చట్టం తీసుకురావాలని చెప్పేసి మనం భవిష్యత్తులో ఒక ఉద్యమం అనేది చేయబోతున్నాం. అదేవిధంగా ఫీజుల నియంత్రణ చట్టం కూడా, అంటే మీరు కాలేజీలలో, స్కూల్లో
మీరు ఎవరికి ఓటేస్తున్నారనే విషయం మీకే అవగాహన లేకుండా పోతున్నది భారత ఐక్య విద్యార్థి ఫెడరేషన్ చెబుతున్నది. ఎందుకు ఎవరికి ఓటేస్తున్న అవగాహన లేకుండా పోతున్నా మీరు అందరంటే, మనందరికీ తెలుసు ఏంటిది ఓట్లు వచ్చినాయి అంటే, మన తల్లిదండ్రులు ర్యాలీలకు ఎవరు 150 రూపాయలతో 200 ర్యాలీకి పోతాం, ఏ పార్టీ 300 ఇస్తే వాళ్ళకు ర్యాలీకి పోతాం, లేదంటే ఓట్ల టైంలో ఎవరు 500 ఇస్తే వాళ్ళకు ఓటేసుడు, ఎవరు కోటి ఇస్తే వాళ్ళకి 500 వేసుడు, ఎవరు చీరిస్తే వాళ్ళకు ఓటేసుడే మనకు అలవాటుగా జరుగుతున్నటువంటిది. కానీ భారత ఐక్య విద్యార్థి ఫెడరేషన్ USFI చదువుకున్నటువంటి ప్రతి విద్యార్థికి రాజకీయ అవగాహన కలగాలని చెప్పేసి గల్లీ నుండి మొదలుకుంటే ఢిల్లీ వరకు, ఇవాళ పాఠశాల నుంచి మొదలుకుంటే ఇంజనీరింగ్ కాలేజ్ వరకు, ఫార్మసీ కాలేజ్ మొదలుకుంటే నర్సింగ్ కాలేజ్ వరకు, కేజీ నుండి పిహెచ్డి వరకు విద్యార్థులు చైతన్యం చేయడం బేసిక్గా పెట్టుకొని ఇవాళ మారుమూల గ్రామంలో కూడా ఇలా ప్రయాణిస్తున్నది. ముఖ్యంగా మీ అందరూ గుర్తుంచుకోవాలి, మాకే సమస్యలు ఉన్నాయి, మా తల్లిదండ్రులు మాకు బస్ పాస్ డబ్బులు ఇస్తున్నారు, మా తల్లిదండ్రులు ఎగ్జామ్ ఫీజులు కడుతున్నారు, మా తల్లిదండ్రులు పండగలు వస్తే బట్టలు కొనిస్తున్నారు, మా తల్లిదండ్రులు మాకు కాలేజీ పోదామంటే కొత్త డ్రెస్సులు కొనిస్తున్నారు, విద్యార్థులకు ఏ సమస్యలు ఉంటాయని చెప్పేసి మీరు అందరూ అనుకోవచ్చు. కానీ భారత ఐక్య విద్యార్థి ఫెడరేషన్ ఇవాళ సమస్యలు అంటే కేవలం ఓట్లు ఉన్నోళ్ళకే కాదు, చదువుకునే మా విద్యార్థులకు కూడా ఉన్నాయని చెప్పేసి ఇవాళ అధికారులను, ప్రభుత్వాన్ని నిలబెట్టి అడిగే సంఘం ఏదైనా ఉందంటే అది కేవలం USFI అనే విషయాన్ని మీరు అందరూ కూడా గుర్తుంచుకోండి. ఇవాళ మీ అందరికీ తెలుసు, ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మొట్టమొదటి సీఎం అయినటువంటి కేసీఆర్, తర్వాత మొట్టమొదటి విద్యాశాఖ మంత్రి తర్వాత కడియం శ్రీహరి వచ్చిండు. కడియం శ్రీహరి గారు ఒక ప్రకటన చేసిండు. అప్పటికే అనేక ఉద్యమాలు చేసినటువంటి మన సంఘాలు ఒక నిర్ణయాన్ని అమలు చేయడం కోసం ప్రభుత్వం మీద ఒత్తిడి చేయడం జరిగింది. ఏంటిది ఆ నిర్ణయం? ప్రభుత్వ జూనియర్ కళాశాలలో మధ్యాహ్న భోజనం అమలు చేయడం కోసం ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని అప్పుడున్నటువంటి విద్యాశాఖ మంత్రి కడియం శ్రీహరి గారు 8 సంవత్సరాల క్రితం ఒక హామీ ఇచ్చిండు. ఇక్కడ మీరు అందరూ గుర్తుంచుకోవాలి, ఇవాళ అధికారంలోకి వచ్చినటువంటి సెకండ్ టైం అధికారంలోకి వచ్చినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వంగా చూడండి, మీరందరూ కూడా కొత్త జిల్లాలు ఏర్పాటు చేసిళ్ళు. మొట్టమొదటిగా ఉమ్మడి జిల్లా ఉన్నటువంటి ఆదిలాబాద్ జిల్లాను ఎన్ని జిల్లాలుగా చేసిర్రు? 4 జిల్లాలు చేసిర్రు. 4 జిల్లాలు చేసినటువంటి ఈ ప్రభుత్వం, ఈ 4 జిల్లాలు ఏర్పడినటువంటి అధికార యంత్రాంగం విత్ ఇన్ 1 ఇయర్లో కొత్త కలెక్టరేట్లు కట్టుకున్నారు. విత్ ఇన్ 6 మంత్స్లో కొత్త వెహికల్స్ అధికారులకు ఇనోవాలు కానీ లేకపోతే బొలెరోలు కానీ కొత్త కొత్త వెహికల్స్.